మీరు ఒక సాధారణ మహిళగా ఉన్నటువంటి మీరు ధ్యాన పరిచయం అయిన తర్వాత కర్ణాటక రాష్ట్రం మొత్తం కూడా కొన్ని లక్షల మందిని ధ్యానంలోకి తీసుకొచ్చారు. అది మళ్ళీ మీరు ఒక ఎంప్లాయీగా ఉంటూ ధ్యాన ప్రచారం చేస్తూ ఈ విధమైనటువంటి మార్పును తీసుకొచ్చారు. ఇదే స్టేజ్ మీద పత్రి సారు మిమ్మల్ని ప్రశంసించటం కూడా జరిగింది. కోహినూరు వజ్రంగా మిమ్మల్ని ప్రశంసించటం జరిగింది. మరి మీరు ఆ స్థితికి చేరటానికి గల కారణం ఏంటి? ఏ విధంగా చేరగలిగారు?
మంచి క్వశ్చన్ అడిగారు. Once upon good morning to all masters. నా పేరు మేడం చెప్పినట్టు సుమంగళ, కర్ణాటక నుంచి వచ్చాను. ఇప్పుడు మనము పాత ఎన్నో యుగాల నుంచి వింటూనే ఉన్నాము స్త్రీ ఒక గొప్పతనం నుంచి. ఇప్పుడు కూడా మన మాస్టర్స్ అందరూ చెప్పారు కూడా, వాగ్దేవి కావచ్చు, చన్నమాంబ కావచ్చు, ఎవరే కావచ్చు, పురాతన కాలం నుంచి మనము స్త్రీ గురించి వాళ్ళ గొప్పతనం గురించి వింటూనే ఉన్నాము. కానీ ప్రస్తుతం మేమే చూస్తున్నాము, మన కళ్ళెదురుగా ఉండే మన స్వర్ణమాల పత్రి మేడం మనకు ఎంతో ఇన్స్పిరేషన్. ఒక స్త్రీయే వెలుగు. ఈరోజు మన కాన్సెప్ట్ స్త్రీయే వెలుగు. ఆ స్త్రీయే వెలుగు అనడానికి మన స్వర్ణమాల పత్రి అమ్మనే కారణం. వాళ్ళని చూసి మనం ఎంతో నేర్చుకోవాలి కూడా. సో దాన్ని నేర్చుకోవడానికి ముఖ్య మెయిన్ బేసిక్ కావాలంటే ధ్యానము. ఆ ధ్యానం నుంచే నేను కూడా ఒక సాధారణ మహిళలుగా ఒక నాలుగు గోడల మధ్య ఉన్న కామన్ స్త్రీ. సో అలాంటిది ఎప్పుడు నాకు ధ్యానం స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ప్రాప్రథమంగా పత్రిజీ మీరు మొత్తం కర్ణాటకనే చూసుకోవాలని పెట్టేశారు బాధ్యత. కానీ ఆ శక్తి నాలో ఎక్కడ ఉందంటే ఉంది, లోపలనే ఉంది, కానీ నాకు తెలీదు ఆ స్త్రీతత్వం గురించి, స్త్రీ శక్తి గురించి, ఆ జ్ఞానం గురించి. ఎప్పుడు నేను ధ్యానం మొదలెట్టానో అప్పుడు సారు ప్రారంభ దిశలో ఒక రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు. ఎస్ సార్, ఎందుకంటే నాలో ఉంది కాబట్టే ఆ మహాగురు చేస్తూ చెప్తున్నారు నేను చెయ్యాలి దర్శాలని. ఎంతవరకు వచ్చిందంటే సార్ ఏం చెప్తే ఎస్ సార్ ఎస్ సార్ అని చేసుకుంటూ, సో జాబ్ చేసుకుంటూ ఒక్క క్షణం కూడా నేను అరే పోవాలా ఒక ఆడదిగా. ఇప్పుడు మన వాళ్ళందరూ చెప్పినట్టు ఇక్కడ ఆడది పురుష అనేది ఏమీ లేదు మాస్టర్స్. మనం శారీరకంగా ఉన్నాము కానీ లోపల అంతే ఈక్వాలిటీ ఉంది జ్ఞానం విషయంలో. అందుకే సార్ ఏం చెప్తే ఎస్ సార్ చేద్దామని కర్ణాటకలో మొత్తం సార్ ఎక్కడెక్కడ చెప్తారో, హరపనల్లి, హుబ్బಳ್ಳಿ, హావేరి ఎక్కడ చెప్తారో, మేము ఉండేది యాక్చువల్గా సిరుగుప్ప, బళ్ళారి డిస్టిక్, కానీ అక్కడ అందరూ ఈ విశ్వ కుటుంబం నాది అని అడుగు పెడతాను. కొత్త వాళ్ళనేది నాకు ఎప్పుడూ ఉండదు. మన పిరమిడ్ మాస్టర్కి కూడా ఎవరు ఉండరు వీళ్ళు వేరే వాళ్ళని. సో మన వాళ్ళందరూ జ్ఞానంలో రావాలి అనే ఒక కాన్సెప్ట్తోనే అడుగు పెట్టాను. అందరూ ఇప్పుడు లక్షలాది మంది ధ్యానులైనారు. నేను ఎంత అంటే నిజంగా పత్రి సార్కి ప్రతి ఒక్క నా బాడీలో ఉన్న ప్రతి ఒక్క అణు అణువు ఆయనకి అంకితం, ఆయన సంకల్పానికి అంకితం. సో ప్రచారం కానీ, పిరమిడ్ కన్స్ట్రక్షన్స్ కానీ, శాకాహార ర్యాలీలు కానీ ఏమీ నేను ఒక్క క్షణం చేయాలి, that's all. అందుకే స్త్రీయే వెలుగు అనడానికి మనలాంటి ఎంతోమంది ఇక్కడ ఉన్నారు. మేము స్టేజ్ మీద ఇక్కడ ఐదుగురు ఉన్నారని కాదు, బయట ప్రపంచం మన PSSM మూమెంట్లో ఎంతోమంది గొప్ప స్త్రీలు ఉన్నారు. వాళ్ళందరినీ నేర్చుకుని ప్రతి ఒక్కరూ ఒకరిని ఒకరుగా స్ఫూర్తిగా చేసుకుని మనం అడుగు వేద్దాం. Thank you masters.